Hi friends, welcome to my channel Bangkok muchatlu. ఈరోజు రెసిపీ ఏంటంటే tasty tasty soft juicy juicy gulab jamuns ఎలా చేసుకోవాలో చూద్దాం. గులాబ్ జామున్స్ అనేవి అందరూ చేస్తూ ఉంటారు, ఈజీగానే ఉంటుంది రెసిపీ అనుకుంటారు. కానీ ఎన్నిసార్లు చేసినా సాఫ్ట్గా రావటం లేదు, తర్వాత బ్రేక్ అయిపోతున్నాయి, చేస్తున్నప్పుడు క్రాక్స్ వస్తున్నాయి అంటుంటారు కదా. అలాంటి వారి కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏ ఎన్నిసార్లు చేసిన ఇదే విధంగా సాఫ్ట్గా చూసారు కదా గులాబ్ జామున్స్ ఎంత సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. ఇలాంటి గులాబ్ జామున్స్ చేస్తే ఒకటేంటి ఒకేసారి నాలుగైదు కూడా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. వీడియో చూస్తుంటే మీకు కూడా చేసుకుని తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. నేను ఈ గులాబ్ జామున్స్ని ఇన్స్టెంట్ గులాబ్ జామున్ ప్యాకెట్తో చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన బ్రాండ్ గులాబ్ జామున్ ప్యాకెట్ తీసుకోండి. నేను ఆశీర్వాద్ గులాబ్ జామున్ ప్యాకెట్ తీసుకుంటున్నాను. దీంతో గులాబ్ జామున్స్ చేస్తున్నాను. ముందుగా షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుని తర్వాత ఈ గులాబ్ జామున్స్ని పిండి కలుపుకుందాం. Two fifty grams gulab jamun packet కోసం ఒక పెద్ద గ్లాస్ తోటి two and half glass sugar తీసుకుంటున్నాను. దీనికి ఒక టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేయాలి. కొంచెం దంచుకున్న ఇలాచీని కూడా ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకోవాలి. టూ అండ్ హాఫ్ గ్లాస్ షుగర్కి టూ గ్లాసెస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ షుగర్ కొంచెం సన్నగా ఉంటుంది, తొందరగా మెల్ట్ అయిపోతుంది. మరీ తీగ పాకం అవసరం లేదు, తర్వాత థిక్ పాకం కూడా అవసరం లేదు. ఆయిల్ పట్టుకుంటే ఎలా ఉంటుందో అలాగుంటే సరిపోతుంది. పాకం అయితే రెడీ అయిపోతుంది. ఈ లోపల పిండిని కలుపుకోవాలి. పిండినంతా ఒక ప్లేట్లో తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో చిన్న చిన్న ఉండలు లాంటివి ఏమైనా ఉంటే అవి కూడా లేకుండా పౌడర్లా చేసుకోవాలి, అసలు ఉండకూడదు. ఇప్పుడు నేను దీన్ని మిల్క్తోనే కలుపుతున్నాను, వాటర్ అయితే అసలు యాడ్ చేయటం లేదు. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఓన్లీ ఫింగర్స్ తోటే కలుపుతూ ఉండాలి. ఇలాగా లైట్గా కలుపుతూ ఉండాలి, అస్సలు ప్రెషర్ పెట్టకూడదు. కొంచెం కొంచెం మిల్క్ని యాడ్ చేసుకుంటూ ఇలాగ సాఫ్ట్గా కలుపుతూ ఉండాలి. ఒక ప్యాకెట్ పిండికి నాకు ఒక చిన్న కప్పు మిల్క్ అయితే కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా నేను ఏమీ యాడ్ చేయలేదు.
ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకుంటే ప్లేట్కి అంటుకోకుండా ఉంటుంది పిండి. ఇలా అంతా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్ వరకు. ఒక కప్పు మిల్క్తోనే నేను ఈ పిండిని అంతా కలుపుకున్నాను. కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే ఇలాగా ప్లేట్కి అంటుకోకుండా పిండి అంతా మిక్స్ చేసుకోవాలి. అసలు క్రాక్స్ అనేవి రాకుండా ఉండాలంటే ఇలా చేసుకోవాలి. పిండిని ఇలా కలుపుకుంటే ఎంతసేపు అయినా ఇలాగే ఉంటుంది. తర్వాత మనకి కావాల్సిన సైజులో ఏ ఉండలు చేసుకోవాలి. ఎలా చేసుకున్నా సరే క్రాక్స్ అనేవి రావు, ఏ షేప్లో చేసుకున్నా సరే. ఈ విధంగా పిండిని నానబెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. తర్వాత షుగర్ సిరప్ను కూడా రెడీ చేసుకోవాలి. ఈ పిండి కలపడానికి కరెక్ట్గా ఈ చిన్న కప్పు మిల్క్ అయితే కరెక్ట్గా సరిపోయాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కూడా. చూసారా, ఫైవ్ మినిట్స్ తర్వాత కూడా పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. దీనిని ఇప్పుడు మనకు నచ్చిన సైజులో ఉండలు చేసుకోవడమే. ఈ ఉండలు ఎలా చేసుకోవాలో చూద్దాం. మనకు కావాల్సినంత పిండిని తీసుకొని అన్నీ ఈక్వల్గా ఉండేలా చూసుకోవాలి. కొంచెం పిండిని తీసుకొని అరిచేతిలో పెట్టుకొని గట్టిగా ప్రెస్ చేయాలి. తర్వాత ఇలాగా రౌండ్గా బాల్ చేసుకుంటే అస్సలు క్రాక్స్ రాకుండా ఉంటుంది. పిండిని బాగా కలుపుకున్నాం కాబట్టి ఏ విధంగా చేసినా సరే అస్సలు క్రాక్స్ రాకుండా ఉంటాయి. ఇలాగ అన్నిటినీ చేసుకుని పెట్టుకోవాలి. ఈ లోపల ఆయిల్ని కూడా హీట్ చేసుకోవాలి. అన్నిటినీ ఒకేసారి ఫ్రై చేయకుండా రెండు మూడు రౌండ్స్లోనే ఫ్రై చేసుకోవాలి. ముందు చేసుకున్న వాటిని ఒక రౌండ్ ఫ్రై చేసేసుకుంటే నెక్స్ట్ రౌండ్కి తర్వాత ప్రిపేర్ చేసుకోవాలి. లేకపోతే క్రాక్స్ కూడా వస్తాయి ఒక్కొక్కసారి.
ఇలాగ ఒక రౌండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రౌండ్కి కూడా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే క్రాక్స్ కూడా రావు. క్రాక్స్ అనేవి పిండి కొంచెం గట్టిగా కలుపుకోవడం వల్ల క్రాక్స్ వస్తుంటాయి. అందుకని పిండి ఇలా సాఫ్ట్గానే కలుపుకుంటే వెంట వెంటనే కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు, ఒకసారి చేసుకున్నా బాగానే వస్తాయి. నేను మీకు చూపించడం కోసం ఇలాగా ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి ఇలా ప్రిపేర్ చేసి వేస్తున్నాను. ఫస్ట్ రౌండ్ కొంచెం టైం తీసుకుంటుంది, సెకండ్ రౌండ్ మాత్రం తొందరగా ఫ్రై అయిపోతాయి. చూసారా, ఫ్రై చేసినప్పుడు ఒక క్రాక్ కూడా రాలేదు, ఎంత రౌండ్గా ఉన్నాయో.
చూడండి, ఒక్కటి కూడా క్రాక్ లేదు, ఎంత రౌండ్గా సాఫ్ట్గా ఉన్నాయో. ఇలాగ అన్నిటిని ఒకే కలర్లో ఉండేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న బాల్స్ అన్నిటిని ఒక బౌల్లో తీసుకుని షుగర్ సిరప్ని యాడ్ చేసుకోవాలి. మరీ వేడిగా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత ఈ పాకాన్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ సిరప్ అనేది కొంచెం చల్లారినాక వేయాలి. మరి స్టవ్ మీద దించేసి ఇలా వెంటనే వేయకూడదు, గులాబ్ జామున్స్ ఓవర్గా నానిపోతాయి, పట్టుకోవడానికి కూడా వీలుండదు. ఇలాగ బౌల్స్ అన్నిటిని అరేంజ్ చేసుకుని వాటి మీద ఇలాగ షుగర్ సిరప్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత వేయడం వల్ల పాకాన్ని అబ్జర్వ్ చేసుకుని తర్వాత మనం వాటిని తీసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలా అన్నీ ఒకసారి కలిపిన తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకుని చల్లారనివ్వాలి. గులాబ్ జామున్స్ ఇలా చూస్తుంటే ఇప్పుడే తినాలనిపించేస్తుంది. సిరప్ కూడా కరెక్ట్గా సరిపోయింది. టూ అండ్ హాఫ్ గ్లాసెస్ షుగర్కి టూ గ్లాసెస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఇంకా మంచి టేస్ట్ కోసం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగ వేడిగా ఉన్నప్పుడే ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే గులాబ్ జామున్స్ టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు బాదం కూడా తీసుకుని ఇలాగ చాప్ చేసుకోవాలి. ఇలాగ గార్నిష్ చేసుకుంటే వేడివేడి గులాబ్ జామున్స్ అయితే రెడీ అయిపోయి, దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కానీ వన్ అవర్ తర్వాత కానీ తింటే చాలా బాగుంటుంది. నాకైతే ఇలా వెంటనే తినాలనిపించదు. నెక్స్ట్ డే ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ కూల్గా తినాలంటే చాలా ఇష్టం. ఐస్ క్రీమ్తో కూడా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ గులాబ్ జామున్స్ పాకం పీల్చుకుని కొంచెం నానడానికి టైం పడుతుంది. ఒక half an hour one hour అయితే సరిపోతుంది. వీటి సైజ్ కూడా కొంచెం పెద్దగా అవుతాయి పాకాన్ని పీల్చుకున్న తర్వాత. ఇలాగ డ్రై ఫ్రూట్స్ తోటి గులాబ్ జామున్స్ తింటే వేడివేడిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది.
gulab jamuns అయితే రెడీ అయిపోయి వన్ దీని మీద ప్లేట్ పెట్టుకుని వన్ అవర్ తర్వాత టేస్ట్ చేయాలి. చూసారా డబల్ అయ్యాయి సైజ్ కూడా. చూసారా గులాబ్ జామున్స్ అనేవి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, పాకాన్నంతా అబ్జర్వ్ చేసుకుని ఒక క్రాక్ కూడా లేకుండా ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా బాగా చేయొచ్చు. ఈ టిప్స్ని ఫాలో అయితే ఎలా చేసినా వస్తాయి. గులాబ్ జామున్స్ అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా గులాబ్ జామున్స్ అంటే చాలా ఇష్టపడతారు. నోట్లో పెట్టుకుంటే ఇలా మెల్ట్ అయిపోతాయి కదా. ఒకటి రెండు కాదు నాలుగైదు కూడా తినాలనిపిస్తుంది ఇలాగానే ఉంటే. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టపడతారు గులాబ్ జామున్స్ అంటే. మా కిడ్స్ అప్పటికప్పుడు గులాబ్ జామున్ చేయమంటే నేను వాళ్ళ కోసమని చేశాను. చూస్తుంటేనే మీకు కూడా వెంటనే చేసుకుని తినాలనిపిస్తుంది కదా. లోపల చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, పాకం ఎంత బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి గులాబ్ జామున్స్. కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి బాదంతో గార్నిష్ చేసుకుంటే. నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాం కదా, పాకంలో నెయ్యి కూడా మెల్ట్ అయిపోయి గులాబ్ జామున్స్ తింటుంటే చాలా యమ్మీగా ఉన్నాయి గులాబ్ జామున్స్. గులాబ్ జామున్స్ అనేవి ఎవరైనా ఈజీగా చేసేస్తారు. కాకపోతే ఇలాగ సాఫ్ట్గా రావాలంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి, అంతేనండి, ఇంకేం లేదు. టేస్టీ టేస్టీ గులాబ్ జామున్స్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టపడే గులాబ్ జామున్స్ని ఈజీగా క్రాక్స్ లేకుండా చాలా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాగే నా ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి.